హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. సమ్మర్లో కిచెన్లో ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా సింపుల్గా చేసుకునే రెండు రకాల రెసిపీస్ చూద్దాము. ఒకటి వచ్చేసి ఫ్రై, ఇంకొకటి వచ్చేసి పచ్చడి అండి. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా అయితే మనము kaju vankaya fry చూద్దాం. వంకాయలు, లేత వంకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. ఇక్కడ ఫ్రోజన్ గ్రీన్ పీస్ ఇది. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 10-12 తీసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. నెక్స్ట్ వంకాయలు కట్ చేసుకొని వాటర్లో వేసుకొని ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని పెట్టుకుంటే వంకాయలు నలపెక్కకుండా చేదు రాకుండా ఉంటాయి. పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఈటెక్కాలి. ఈటెక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర అండ్ ఆవాలు వేసేసుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి మినపప్పు వేసుకోండి. మినపప్పు కొంచెం మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉల్లిపాయ ముక్కలను మగ్గించుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా నూనెలో మగ్గాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఇందులోకి గ్రీన్ పీస్ వేసేసుకోండి. గ్రీన్ పీస్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము కాజు ముక్కలు కూడా చిన్న చిన్నగా చేసుకొని వేసేసుకోండి. కాజు వేసుకోవడం వల్ల రిచ్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఒక 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. అన్నీ కూడా బాగా మగ్గాలండి. గ్రీన్ పీసు, ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. కొద్దిసేపు ఇలా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాతనే ఇప్పుడు మనం ఇందులోకి వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన వెంటనే మనము వంకాయలు అనేది వేయొద్దండి. బాగా ఉల్లిపాయలు మగ్గాలి. మగ్గిన తర్వాతనే వంకాయ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఇలా ఉప్పు వేసేసుకొని వంకాయ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టేసుకొని కొంచెంసేపు వంకాయలను మగ్గించుకోవాలి. వంకాయ మగ్గిన తర్వాతనే పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేసుకోవాలి. ముందే వేసుకున్నారంటే వంకాయ అస్సలు ఉడకదు. అందుకని వంకాయ మగ్గిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని కొంచెంసేపు ఈ పచ్చిమిర్చి పేస్ట్ మగ్గించుకున్న తర్వాత దించే ముందు మనం ఇందులో కొంచెం కొబ్బరి పొడి అండ్ ధనియాల పొడి, తర్వాత కొంచెం గరం మసాలా ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసేసుకొని మనం వేసుకునే ఈ మసాలాలంతా మళ్ళీ వంకాయకు పట్టేటట్టు కలుపుకోండి. అంతే అండి, మనకు kaju vankaya fry రెడీ అయిపోయింది. నెక్స్ట్ carrot Pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇక్కడ క్యారెట్స్ అయితే నేను ఒక హాఫ్ కేజీ దాకా తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని చివర్లు కట్ చేసుకొని పీల్ తీసుకొని పెట్టుకోవాలి. అలాగే టమాటాలు ఒక 3-4 తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, చింతపండు తీసుకోవాలి.
తర్వాత కొన్ని పల్లీలు, కొంచెం నువ్వులు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు తీసుకోవాలి. తర్వాత కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, మెంతులు చాలా కొంచెం తీసుకోవాలి మెంతులు, కానీ మెంతులు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడి. క్యారెట్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనము పల్లీలు వేపుకోవాలి. ముందు పల్లీలు వేసేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నువ్వులు వేసేసుకొని రెండు కూడా మాడకుండా బాగా వేపుకోండి. ఇలా వేగాలి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, తర్వాత కొద్దిగా మినపప్పు అండ్ పచ్చిశనగపప్పు వేసుకోండి. తర్వాత ధనియాలు, తర్వాత మెంతులు వేసుకోండి కంపల్సరీగా, స్కిప్ చేయకండి, టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడి. తర్వాత పచ్చిమిరపకాయలు అండ్ ఎండుమిరపకాయలు రెండు వేసుకొని ఫ్రై చేసి మిక్సీ జార్లో వేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు మనం carrot fry చేసుకుందాం. క్యారెట్ను కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చిదనం అనేది లేకుండా ఉంటుంది క్యారెట్లో. ఇప్పుడు మనము ఇందులో పల్లీలు నువ్వులు వేసుకొని కొంచెము ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, చూసారు కదా, ఇలా కొంచెం ముందుగా బరకగానే ఇలా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు క్యారెట్ చూద్దాము. క్యారెట్ కూడా బాగా మెత్తగా మెత్తగా అయింది కదండి. ఇప్పుడు క్యారెట్ ఇలా బాగా మెత్త పడిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా ముందే వేయొద్దు, క్యారెట్ మగ్గిన తర్వాతనే టమాటాస్ వేసుకోవాలి. ఈ రెండు కూడా కలుపుకొని కొంచెం టమాటాను మగ్గించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటో మగ్గిన తర్వాత చింతపండు వేసుకోవాలి. అన్ని గబుక్కున ఒకేసారి వేయొద్దు, అలా వేసినామంటే అస్సలు ఫ్రై కాదు, మగ్గదు అనమాట. అన్నీ ఒకదాని వెనుక ఒకటి వేయకుండా కొంచెం టైం తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ టమాటా వేసేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకోండి, కొంచెము కొత్తిమీర కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మనం రోట్లో రుబ్బుకున్నట్టుగా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకుంటేనే రోటి పచ్చళ్ళు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ అండ్ కొంచెము పసుపు, ఇవన్నీ వేసేసుకొని పోపును బాగా వేపుకోవాలి. ఇందులో కొంచెం వెల్లుల్లిపాయ కూడా వేసుకోండి, బాగుంటుంది. అండ్ కరివేపాకు వేసుకోండి. బాగా పోపు రెడీ అయిన తర్వాత పచ్చళ్ళలో పెట్టేసుకోవడమే.
చాలా చాలా బాగుంటుందండి carrot Pachadi. పిల్లలైతే క్యారెట్ తినడానికి కొంచెంమంది పిల్లలైతే ఇష్టపడరు కదా, అలాంటప్పుడు వాళ్ళకి ఇలా పచ్చడి రూపంలో కూడా చేసి పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ రెండు రకాల రెసిపీస్ మీకు నచ్చితే తప్పకుండా ఈ సమ్మర్లో ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం స్పెండ్ చేయవలసిన అవసరం లేదు. మరి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching my video.